నెక్స్ట్ పద్మశాలి క్యాస్ట్ అబ్బాయి, nineteen ninety two date of birth, five six height, B Tech complete అయింది. సీనియర్ సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తున్నాడు. ఇరవై ఒకటి లక్షల ప్యాకేజీలో ఉన్నాడు. ఈ అబ్బాయికి పద్మశాలి క్యాస్ట్లో అమ్మాయి కావాలి. నెక్స్ట్ ముదిరాజ్ క్యాస్ట్ అబ్బాయి, nineteen ninety one date of birth, five ten height, M pharmacy complete అయింది. టీమ్ లీడర్గా జాబ్ చేస్తున్నాడు. ఈ అబ్బాయి ముప్పై లక్షల ప్యాకేజీలో ఉన్నాడు. ఈ అబ్బాయికి ముదిరాజ్ క్యాస్ట్లో అమ్మాయి కావాలి. ఇవి ఈరోజు అబ్బాయిల వివరాలండి. నెక్స్ట్ అమ్మాయిల వివరాలు చూద్దాం. రెడ్డి సెకండ్ మ్యాచ్ అమ్మాయి, nineteen ninety three date of birth, five three height, M pharmacy complete అయింది. హైదరాబాద్లో ప్రైవేట్ జాబ్ చేస్తుంది. ఈ అమ్మాయికి రెడ్డి కానీ ఎనీ ఓసీ క్యాస్ట్లో సెకండ్ మ్యాచ్ వరుడు కావాలి. నెక్స్ట్ కమ్మ క్యాస్ట్ అమ్మాయి, nineteen ninety three date of birth, five six height, B Tech M S complete అయింది. జావా డెవలపర్గా జాబ్ చేస్తుంది యుఎస్ఏలో. One twenty.